తెలంగాణలో ఉన్నటువంటి మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఒప్పంద ప్రాతిపదికన ఏడు ఉద్యోగాలు ఉన్నట్లు మనకైతే ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. వీళ్ళు ordinance factory మెదక్ ఒప్పంద ప్రాతిపదికన ఏడు ఇంజనీర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. వీటిలో అనాలసిస్ ఇంజనీర్ ఒక పోస్టు, డిజైనర్ ఇంజనీర్ అంటే డిజైనర్ ఇంజనీర్ మెకానికల్ ఇంజనీర్ సరిపోతుంది నాలుగు పోస్టులు. అదేవిధంగా designer engineer post electrical department నుంచి ఒకరు, డిజైనింగ్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ నుంచి ఒకరు. దీనికి కావాల్సిన అర్హత వీళ్ళు పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బీటెక్ మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్తో పాటు పని అనుభవం, వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలని వీళ్ళైతే తెలియజేస్తున్నారు. ఏజ్ అలాగే వయసు వచ్చేసి పదహైదు మార్చి రెండు వేల ఇరవై ఐదు తేదీ నాటికి ముప్పై ఏళ్ళు మించకూడదని చెప్పి వీళ్ళు అయితే తెలియజేస్తున్నారు. వేతనం నెలకు అనాలసిస్ ఇంజనీర్కు వచ్చేసి అరవై వేలు, డిజైన్ ఇంజనీర్కి యాభై వేలు, డిజైన్ అసిస్టెంట్కు నలభై వేలు. దీనికి దరఖాస్తు ఎలా చేసుకోవాలనేది వీళ్ళు ఆఫ్లైన్ ద్వారా అంటే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేయడానికి అయితే లేదు. ఆఫ్లైన్ ద్వారా అంటే పోస్ట్ ద్వారా మీరు కొరియరు లేదా ఆఫ్లైన్ ద్వారా అంటే వీళ్ళు ఇక్కడ మనకు పర్టికులర్ అయితే ఇవ్వలేదు. బహుశా జనరల్గా మీరు స్పీడ్ పోస్టు లేదా రిజిస్టర్ పోస్టు లేదా కొరియర్ సర్వీస్ ద్వారా పంపుకోవచ్చు. తర్వాత దరఖాస్తులు పంపవలసిన చిరునామా గురించి కూడా వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. Deputy general manager H R ordnance factory Medak, ఎద్దు మైలారం, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ. పిన్ కోడ్ కూడా five zero double two zero five. ఈ పోస్టులకు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. మరి వీటికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ నాలుగవ తేదీ. అదేవిధంగా మనకు మరిన్ని పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం కూడా ఇక్కడ వీళ్ళైతే వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, H T T P S A V N L dot co dot in careers vacancies అని చెప్పేసి. సో మీరు చూసుకొని మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని అప్లై చేసుకోండి. ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా.